Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది Maruti Suzuki Alto eight hundred L X I model. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి ఇంకా నేను ఫుల్ వీడియో అనేది నేను అప్లోడ్ చేయలేదు, చేస్తాను. ఇంటీరియర్ ఎలా ఉంది, ఎక్స్టీరియర్ ఎలా ఉంది, టైర్స్ కండిషన్ ఎలా ఉంది, వాటన్నిటి గురించి మీకు డీటెయిల్గా అయితే వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే మన వ్యూవర్స్ కోసం, ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది Maruti Suzuki Alto eight hundred two thousand seventeen model. ఈ వెహికల్ అరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉంది. సింగిల్ హ్యాండ్ వెహికల్ ఇది. ఓన్లీ ఒక్క పర్సన్ మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు, అంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం. ప్రొఫెసర్ అయితే యూజ్ చేశారు. ఇంటీరియర్ కూడా మీకు ఎక్సలెంట్గా అయితే ఉంది. నేను ఇంటీరియర్ వీడియో చేయలేదు. నేను నెక్స్ట్ వీడియోలో ఇంటీరియర్, సీట్ కవర్స్ ఎలా ఉన్నాయి, ఇంకా ఎంత రీడింగ్ తిరిగింది, మొత్తం మీకు డీటెయిల్గా అయితే ఫుల్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ మీకు అవుట్లుక్, ఎక్స్టీరియర్ అంతా చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. టైర్స్ కండిషన్ కూడా మీకు eighty five percent tyre condition ఉన్నాయి. టైర్స్ కూడా న్యూ టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ కూడా నీట్గా ఉన్నాయి. అండ్ సీట్ కవర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంటీరియర్ ఎక్సలెంట్గా ఉంది. డ్రైవింగ్ చేస్తుంటే సస్పెన్షన్, అదర్ కండిషన్ పరంగా చెప్పాలంటే మాత్రం ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ. ఈ ఈ వెహికల్ నేను విశాఖపట్నం నుంచి తిరుపతి దాకా డ్రైవ్ చేసుకొచ్చాను. ఓన్గా చెప్తున్నాను, ఎక్సలెంట్ కండిషన్గా అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్ గురించి మీకు ఇంకా ఇతర డీటెయిల్స్ ఏవి కావాలనుకున్నా కూడా ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా ఛానల్లో ఇక మీదట టూ వీలర్సే కాదు, ఫోర్ వీలర్స్ కూడా నేనైతే సేల్కి తీసుకొస్తుంటాను. సో ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా సెర్చ్ చేస్తుంటే కార్స్ కోసం కానీ, సెకండ్ హ్యాండ్లో బైక్స్ కోసం కానీ సెర్చ్ చేస్తుంటే నా ఛానల్ అనేది రిఫర్ చేయండి. ఇంకా ప్రై ప్రైస్ డీటెయిల్స్ కోసం కూడా నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. Thanks for watching and please do subscribe for more videos.